రామరాజ్యం చంద్రన్నతోనే సాధ్యమని, ప్రజలందరూ వారి పిల్లల భవిష్యత్తు బాగుండాలని అనుకునేవారు వచ్చే ఎన్నికల్లో టీడీపీని బలపరచాలని శ్రీకాళహస్తి టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి కోరారు. శ్రీకాళహస్తి మున్సిపాలిటీ 23వ వార్డులో ఇంటింటికి టీడీపీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా బొజ్జల సుధీర్ రెడ్డి ప్రజలతో మమేకమయ్యారు. ఈ సందర్భంగా వారి సమస్యలను ఆయన అడిగి తెలుసుకున్నారు.
అంతేకాకుండా ఈ మున్సిపల్ కమిషనర్ ఏ రకంగా తయారయ్యారంటే, మరి మేం పెట్టినది ఏమంటామో వాళ్ళు ఏం లాభమో తెలియదు, కానీ మనం కడితే హుటాహుటిన ఎక్కడున్నా సరే దగ్గరుండి నిలబడుకొని ఇప్పించే బాధ్యత మరి ఈరోజు మన మున్సిపాలిటీ తీసుకుంటా ఉంది. దాంట్లో భాగంగా మరి ఈయన దగ్గర నుంచి మెప్పులు పొందాలని మరి చూస్తే మేము కూడా ఎక్కడ కూడా వైసీపీ కూడా ఉన్నాయి, ఇక్కడ ఒక్కటి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చా, వైసీపీ జెండా ఎక్కడ తొలగించకూడదు, ఎక్కడ ముట్టుకోకూడదు, మీ పార్టీ మీరు కట్టుకోండి అనే మనస్తత్వం మాదైతే, ఎక్కడైనా సరే తెలుగుదేశం జెండా కనిపిస్తే పీకి డస్ట్బిన్ లేని మనస్తత్వం అయింది. మేము చెప్తున్నాం, మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇరువురు పార్టీలు ఏ పార్టీలైనా కావచ్చు, ఈ నాలుగు వీధుల్లో ఎక్కడ కూడా నా జెండా తెలుగుదేశం జెండా కావచ్చు, వాళ్ళ వైసీపీ జెండా కావచ్చు, ఇంకే పార్టీ జెండా కావచ్చు, ఏ జెండాలు ఉండిని బ్యాన్ చేస్తామని చెప్పి ఈరోజు మేము ఇక్కడ చెప్పడం జరుగుతుంది.